Hi friends, welcome back to Subha's kitchen. నేను మీ శుభాని. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి mysorepak చేశాను. తక్కువ ఇంగ్రీడియంట్స్తో అప్పటికప్పుడు సింపుల్గా అయిపోయే mysorepak అయితే చేశాను. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. దీని ప్రాసెస్ కొంచెం వేరేగా ఉంటుంది. సో టేస్ట్ అయితే అద్దరిపోద్ది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసేయండి చూసి. చాలా చాలా ఈజీగా సింపుల్గా అయిపోద్ది. తక్కువ సమయంలో చాలా టేస్టీగా మనం mysorepak అనేది రెడీ చేసేసుకోవచ్చు. చూసారు కదా ఎంత బాగా వచ్చినాయో, చాలా బాగుంటుంది. ప్రాసెస్ కూడా చాలా సింపుల్. ఇప్పుడు మీరు ఈ mysorepak ఎలా చేయాలి ఏంటన్నది ప్రాసెస్ అయితే చూసేద్దాం మనం. ప్రాసెస్ చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ అయితే అద్దరిపోద్ది. మనకి ఇది 1-2 రోజుల వరకు నిల్వ ఉంటుంది. సో టేస్ట్ కూడా అద్దరిపోద్ది. ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేయాలంటే ప్రాసెస్ అయితే చూసారు కదా. ఇప్పుడు లేట్ చేయకుండా మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఓకేనా? ఎంతో టేస్టీగా ఉండే mysorepak రెడీ చేసేద్దాం. ఓకేనా?
నేను mysorepak కోసం 1 కప్పు శనగపిండి తీసుకున్నాను. మనం దేంట్లో అయితే ప్రాసెస్ చేస్తామో దాంట్లో జల్లించేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు ఇందులో జల్లించేసుకుందాం. ఇది చూడండి, నేను ఈ ప్యానలో చేయాలనుకుంటున్నాను కాబట్టి ఇందులోనే జల్లించేసుకున్నాను. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకోవచ్చు. 1 కప్పు శనగపిండికి నేను 3/4 కప్పు పంచదార అయితే తీసుకున్నాను. ఫస్ట్ ఈ పంచదారని మిక్సీ పట్టేసుకుందాము. చూడండి, పంచదార కూడా నేను మిక్సీ పట్టేసుకుని ఒక బౌల్లో తీసుకున్నాను. ఇప్పుడు ఇది కూడా పక్కన పెట్టేసుకోవచ్చు. చూడండి, ముందుగా మనం శనగపిండి ఇందులో జల్లించుకున్నాం కదా. సో ఇందులో ఇప్పుడు ఒక హాఫ్ కప్పు ఆయిల్ అయితే వేద్దాము. కావాలంటే మీరు నెయ్యి వేసుకోవచ్చు. నేను నెయ్యి వేయట్లేదు, ఇక్కడ ఆయిల్ వేస్తున్నాను, సన్ఫ్లవర్ ఆయిల్ వేస్తున్నాను. సో ఇప్పుడు ఈ ఆయిల్లో ఈ మొత్తం శనగపిండి అంతా బాగా కలిపేసుకోవాలి. మనకి ఎక్కడ ఉండలేకుండా బాగా కలిపేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా మనం స్టవ్ మీద పెట్టకుండానే చేసుకోవాలి. ఓకేనా? చాలా బాగుంటుంది, సింపుల్గా అయిపోద్ది మనకి mysorepak అనేది. ఒకసారి ట్రై చేయండి ఇలా కూడా. ఇప్పుడు మొత్తం ఈ పాకంలోని ఈ నూనెలోని ఈ శనగపిండి అంతా బాగా ఎక్కడ ఉండలేకుండా కలిపేసుకుందాం. చూడండి, ఇలా ఫస్ట్ మనం ఎక్కడ ఉండలేకుండా ఆయిల్లో శనగపిండి అనేది బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనము స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద పెట్టుకుందాము. చూడండి, స్టవ్ వెలిగించుకుని నేను స్టవ్ మీద అయితే పెట్టుకున్నాను. స్టవ్ మీద పెట్టుకున్న దగ్గర నుంచి మనం కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుతూ మనం ఆయిల్లో ఉన్నది శనగపిండి ఉడికించుకోవాలి. మనకి శనగపిండి ఉడికేలోపు ఇలా ఏదో ఒక ట్రైలో ఆయిల్ అనేది అప్లై చేసుకుని ఉంచుకోవాలి. మీరు ఎందులో తీసుకోవాలనుకుంటున్నారో ఇదంతా అందులో ఫస్ట్ ఆయిల్ అప్లై చేసుకుని ఉంచుకుంటే సరిపోద్ది. ఓకేనా? మనం ఇలా శనగపిండి కలుపుతూ ఉడికించుకుంటే మనకి బబుల్స్ లాగా వస్తాయి. బబుల్స్ లాగా వచ్చి మొత్తం ఈ శనగపిండి అంతా కొంచెం దగ్గరికి అంటే చిక్కగా అవుతుంది. చూడండి, బబుల్స్ ఎలాగ వస్తున్నాయో అలా బబుల్స్ అనేవి రావాలి.
చూడండి బబుల్స్ ఎలాగ వస్తున్నాయి. ఇలా ఖాళీగా ఉన్నది పెట్టుకుంటే మనకి కలుపుకోవడానికి బాగుంటుంది. ఫస్ట్ మనకి శనగపిండి అనేది ఇలా కలుపుకునేటప్పుడు పచ్చి స్మెల్ వస్తుంది. సో ఇలాగ మనం కలుపుకోవాలి. అలా ఉడికించుకుంటే పచ్చి స్మెల్ పోయి మనం వేసిన ఆయిల్ అనేది శనగపిండి రిలీజ్ చేస్తుంది. సో అప్పటి వరకు మనం ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. చూడండి ఎలా వస్తున్నాయి బబుల్స్. మనకి ఆయిల్ అనేది బయటకు వచ్చేంత వరకు ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. చూడండి మనకి ఎలా పొంగుతుందో, మనకి కలర్ కూడా బాగా చేంజ్ అయింది కదా. ఇప్పుడు శనగపిండి అనేది మనకి కమ్మగా వాసన వస్తుంది. ఇలా మనకి ఇలా పొంగినప్పుడు మనము అలా కలుపుతూ ఉంటే మనకి శనగపిండి అనేది పచ్చివాసన పోయి కొంచెం మనకి కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది. సో ఈ టైంలో మనకి ఇలా పొంగుతుంది కదా, పొంగుతున్న టైంలో మనము ముందుగా మిక్సీ చేసి పట్టుకున్నాం కదా పంచదార పౌడర్ అనేది వేసేసుకోవాలి. వేసేసుకుని ఇప్పుడు బాగా కలిపేసుకుందాము. బాగా కలిపేసుకోవాలి ఇదంతా. చూడండి మనకి పంచదార వేసి కలిపిన తర్వాత మళ్ళీ ఇలా అవుతుంది మనకి గట్టిగాని. ఇలా గట్టిగా అయిన తర్వాత మనం ఒక హాఫ్ కప్పు కాచి చల్లార్చిన పాలైతే వేసుకోవాలి. ఒక హాఫ్ కప్పు వేసుకుని ఇప్పుడు మొత్తం అంతా మళ్ళీ బాగా కలిపేసుకుందాము. చూడండి మళ్ళీ ఇలా ఈ పల్స్గా అయిపోయి మళ్ళీ ఉడకడం స్టార్ట్ అవుతుంది. సో మనకి మళ్ళీ బాగా బబుల్స్ వచ్చేలాగా ఉడికించుకోవాలి ఇది కలుపుకుంటూ, ఓకేనా. చూడండి బబుల్స్ ఎలా వస్తున్నాయో, అలా బబుల్స్ రావాలి. చూడండి మనకి ఇలా బబుల్స్ వస్తున్నాయి కదా. ఈ బబుల్స్ వచ్చినప్పుడు మనము ముందుగా ఆయిల్ అప్లై చేసుకుని ఉంచుకున్నాం కదా, దీంట్లోకి అయితే వంపేసుకుందాము. చూడండి ఇలా ఇందులో వంపేసుకుని ఇదంతా ఈక్వల్గా చేసుకుని దీన్ని బాగా పూర్తిగా చల్లారనివ్వాలి, ఓకేనా. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇలా 2-3 టైమ్స్ ఇలా ట్యాప్ చేయండి. ట్యాప్ చేస్తే మధ్యలో బబుల్స్ ఏమన్నా ఉంటే పోతాయి, ఓకేనా. ఇప్పుడు మనకి ఇది పూర్తిగా చల్లారిపోవాలి. చూడండి ఇది మనకి పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు ప్లేట్లో అయితే తిరగేసుకుందాము. వావ్, సూపర్ కదా, భలే వచ్చింది. దీన్ని ఇప్పుడు పీసెస్ కింద కట్ చేసుకుందాము. చూడండి పీసెస్ కింద కట్ చేసుకుందాం వీటిని. చూడండి ఎంత బాగా వచ్చినాయో, చాలా బాగా వచ్చినాయి కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్గా అయిపోతుంది ప్రాసెస్, చాలా ఈజీ కూడా, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ ప్రాసెస్లో mysorepak అనేది చాలా ఈజీగా అయిపోద్ది మనకి. ఇది ఒక 1 to 2 days నిల్వ ఉంటాయి. చూసారు ఎంత బాగా వచ్చినాయో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.
తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా, చాలా బాగుంది. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం సుభాష్ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సింపుల్ పద్ధతిలో ఈజీగా చేసుకునే mysorepak. ఓకేనా? Thank you for watching.